ఒక వార్త వార్త అంశంగా కాకుండా వర్తకంగా అది వైరల్గా మారడం అనేది ఎప్పటి నుంచో ఉన్నది. అయితే పుష్ప టూ రిలీజ్ నుంచి ఆ వార్త వైరల్ కావడమే కాకుండా వెర్రితలలుగా మారిందనే దానికి అనేక రుజువులు కనిపిస్తున్నాయి. ఉదాహరణకి పుష్ప టూ రిలీజ్ అయినప్పుడు అల్లు ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్ అంటూ, వీళ్ళు ఆర్మీ అంటూ, వాళ్ళు అభిమానులు అంటూ రకరకాల వాతావరణాన్ని ఎంతవరకు అభిమానుల మధ్య గలాట ఉండిందో మనకు తెలియదు, కానీ ఒక మీడియా సృష్టిలాగా తయారైపోయి ఇదిగో పులి అంటే అదిగో తోకన్నట్టుగా సోషల్ మీడియాలో మొత్తం వైరల్ అయిపోయింది. ఆ తర్వాత ఆ పుష్ప టూ ఆరు రోజులు అయ్యే లోప మళ్ళీ మోహన్ బాబు ఫ్యామిలీలో జరిగినటువంటి అంశాలు కూడా వార్త వర్తకంగా మారిపోయే పరిస్థితి, వైరల్గా మారే పరిస్థితిని క్రియేట్ అయిపోయింది. నిజానికి వాళ్ళ కుటుంబంలో జరిగిన విషయాన్ని ఏ మీడియా అయినా వార్తగా ప్రజలకు చేరవేస్తే చేరవేయచ్చు, కానీ దాన్ని చెలవల పలవలు చేయడం అనేది కరెక్ట్ కాదు. కానీ అలాంటి స్థితికి తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు లేటెస్ట్గా అల్లు అరవింద్ అరెస్ట్ అయినాడు. ఒక సంఘటన జరిగింది, దాన్ని అరెస్ట్ అయినాడు. దానికి సంబంధించి రిమాండా, నాన్ బెయిలబుల్లా అనేటివి కోర్టుకు సంబంధించి పరిధిలో ఉన్నటువంటి విషయాలు. వాటిని అట్ట వదిలేసి మీడియా వాళ్ళు మళ్ళీ దాని మీద స్క్రోలింగ్స్, వైరల్లు, అప్పుడే సోషల్ మీడియా దాన్ని అందుకోవడము, ఈ విధంగా వెళ్ళటం వల్ల వార్త వార్త అంశంగా కాకుండా వైరల్గా మారిపోవడం వల్ల జనాల్లో మాస్లో ఒక హిస్టీరియాలాగా తయారైపోయేటటువంటి అంశంగా మారిపోయి ఒక బీపీని క్రియేట్ చేసేటటువంటి సొసైటీగా మారిపోవడం అనేది సమంజసంగా లేదు. అయితే వార్తని ఒక మీడియా సంస్థలు ఏవైనా సరే ప్రజలకు చేరవలసిన బాధ్యత ఉందే కానీ దాన్ని వాళ్ళ టీఆర్పీ రేట్ల కోసము, వ్యూస్ కోసము, సబ్స్క్రైబ్స్ కోసము ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు ప్రచారం చేయడం అనేది హర్షణీయం కాదు, ఆమోదయోగ్యము కాదు. బహుశా అలాంటి సిచ్యువేషన్ దృష్టిలో పెట్టుకోనేమో సీనియర్ నటుడు మోహన్ బాబు గారు తన కుటుంబంలో జరిగిన విషయం మీద ఆయన తీవ్రంగా స్పందించి మీడియా యొక్క వైఖరి ఇలా ఉండడము న్యాయమేనా, సమంజసమేనా, మేము మనుషులు కాదా, మాకు ఫీలింగ్స్ ఉండవా, మాకున్నటువంటి పరిస్థితిని అర్థం చేసుకోకుండా మీరు బిహేవ్ చేసే దానివల్ల వచ్చినటువంటి ఆవేశంలో నేను ఒక విలేకరిని కొట్టాను తప్ప అక్కడ విలేకరి టీవీ నైన్ వాడనో విలేకరిని కొట్టాలనో నేను ఎట్టి పరిస్థితుల్లో కొట్టను. ఎందుకంటే మేము మనుషులమే, మాకు కుటుంబాలు ఉన్నాయి, మాకు పరువు ఉంటుంది, మేము సొసైటీలో ఒక నిజాయితీగానే బ్రతకాలనుకుంటాము. మమ్మల్ని మీరు ఒక వార్త అంశంగా కాకుండా మా ఇంట్లో జరిగినటువంటి నీ వార్త అంశాన్ని వైరల్గా వాడుకునేటటువంటి దుష్ట సాంప్రదాయము ఈ మధ్యలో ఎక్కువైంది. అలాగా పోవడం వల్ల రాజకీయ నాయకులు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, దాని మీద స్పందించే పరిస్థితులు కల్పించుకోవడం అనేది సమంజసం కాదు. వ్యక్తిగత విషయాల్ని ఒక వార్తగా ఇచ్చినప్పుడు కోర్టు అయితే కోర్టు పరిధిలో ఉంటుంది, వ్యక్తిగతమైతే వ్యక్తిగతంగా వాళ్ళ యొక్క శ్రేయోభిలాషుల మధ్యలో మాట్లాడుకొని తీర్చుకునేటటువంటి ఒక సమస్యగా ఉంటుంది. దాన్ని పబ్లిక్ డొమైన్లో పెట్టి విచిరీత విపరీతమైన పరిస్థితులు క్రియేట్ చేయడం వల్ల సమాజం ఒక విధంగా వన్ టైప్ ఆఫ్ అరాచకంగా ఇది అయ్యే అవకాశం ఉంది. అది మీడియా చేస్తుందా, వ్యక్తులు చేస్తుందా అంటే వ్యక్తులు ఏమంటారంటే మీడియా సృష్టిస్తుంది అంటారు. మీడియా ఏమంటారు, వ్యక్తులు ఆ విధంగా ప్రవర్తించకపోతే మేము ఇలాంటి వార్తలు ఇచ్చే అవకాశమే లేదు కదా అంటారు. నిజమే, కుటుంబాల మధ్య, వ్యక్తుల మధ్య, మనుషుల మధ్య ఏదో ఒక స్పర్ధలు ఉంటాయి. వాటిని వార్తగా ఇవ్వకుండా మీరు ఇలా వైరల్ చేయడం అనేది సామాజిక భద్రతకు ఇది ఒక పెద్ద అడ్డంకిగా మారిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఫ్యూచర్లో అటు కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, అటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అటు జ్యుడిషియరీ కావచ్చు, వీటి మీద కొన్ని నిబంధనలు కానీ విధించకపోతే ఒక అవకాశం దొరికితే చాలు రేసుకుక్కల్లాగా పోయేటటువంటి పరిస్థితి అటు మీడియాకి ఇటు సోషల్ మీడియాకి ఉండటం అనేది ఖచ్చితంగా చిన్న అంశం కూడా పెద్ద అంశంగా మారి సామాజిక అశాంతికి దారితీసే పరిస్థితులకు కారణమయ్యేటటువంటి ఈ టీఆర్పీని, ఈ యొక్క వార్త వైరల్ అయ్యేటువంటి వెరితలన్నీ ఖండించకపోతే ఫ్యూచర్లో రాజ్యాంగ ఉల్లంఘనకి ఇవి పెద్ద అవకాశం ఇచ్చినట్లు అవుతాయి. రాజ్యాంగ ఉల్లంఘనకి ఉల్లంఘనకి ఇది పెద్ద మార్గంగా కూడా మారేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి విజ్ఞులారా, న్యాయవాదులారా, మేధావులారా, అందరూ ఆలోచించండి. సమస్యను సమస్యగా ప్రజల దృష్టికి తీసుకోకుండా దాన్ని చిలవలు పలవలు చేసి అల్లించడం వల్ల సామాజిక అశాంతికి కారణమవుతారు. ఆలోచించండి. Thank you. Viswa Reviews.